ఏడ్సొద్దు మా అమ్మ కదూ, ఏడ్సొద్దు తల్లి, ఏడతారా? నువ్వు హ్యాపీగా ఉండాలని చూస్తాను నేను. పోదాంలేమ్మా, కొంచెం కోలుకో తల్లి. చూడు చూడు మా అమ్మ చూడమ్మా, ఏడ్సాకు ఏడ్సాకు ఏడ్సాకు. ఏందబ్బా మధ్యాహ్నం మూడైతుంది, నువ్వు ఇట్లనే చేస్తా ఉండబ్బా, ఆరోగ్యం ఎప్పుడు కుదుట పడుతుందబ్బా?
నువ్వు ఊరికి పిలిచిపోతాను పిలుచుకోలేదే.
ఏందబ్బా నువ్వు కోలుకున్నాకనబ్బా అంత దూరం జర్నీ అంటే ఎట్లా పోతాను అనుకుంటున్నావు?
తిని తొందరగా కోలుకుంటే కదా మీ తెలివి లేని చేష్టలా, ఈ తెలివి ఉండే చేష్టలా?
కాదు అనంత, నిన్ను ఈ పరిస్థితిలో తీసుకొని ఎట్లా పోతాను చెప్పు?
తినాలా, మాత్రలు వేసుకోవాలా, మళ్ళీ తిన్నాక బాగా కోలుకున్నాక పోదులే, పోవద్దని ఎవరన్నారు?
అనంతపురం పోవాలంటే, అనంతపురం పోవాలంటే మాటలా?
కోలుకున్నాక పోదురులేండి, తిని మాత్రలు వేసుకో.
వద్దు నాకు తినబుద్ధి కాదు.
తినబుద్ధి కాదు. ఎందుకు తినబుద్ధి కాదబ్బా?
ఏమో తినబుద్ధి కాలేదులే.
ఎందుకబ్బా తాగుబ్బా
వద్దు, నేను మా నాయన చూడాలా, మా తమ్ముడిని, మా అక్కని అందరినీ చూడాలి.
అంటే అడిగి పోయి మమ్మల్ని మర్చిపోతావా?
మర్చిపోతానులే, వాళ్ళని చూడాలా అంటున్నా.
చూడాలా, మాట్లాడడానికి ఓపిక వస్తలేదు కానీ మళ్ళా వాళ్ళని చూడ, వాళ్ళ దగ్గరికి నేను తీసుకుపోతా అని చెప్పినా కదా, నేను తీసుకుపోతా అన్నప్పుడు తీసుకుపోతా, సరేనా? ఈ పరిస్థితిలో ఉండి అంత దూరం జర్నీ ఎట్లా చేస్తారు చిన్న?
కోలుకున్నాక పోదులే మీ తాగు.
కొద్దిగా కోలుకో. లే ఆగుమా, ఒక్కరు ఒక్కరు బతిలాడినందుకు ఇప్పుడు మీ వాళ్ళ దగ్గరికి నేను తీసుకోవాలి అంతేనా?
తాగబుద్ధి కాదు.
నువ్వు ఎవరెవరిని చూడాలి చెప్పు?
అందరినీ చూడాలి
అందరినీ చూడాలా, మీ వాళ్ళందరినీ చూడాలి కదా. ఇప్పుడు నేను లతమ్మకు ప్రామిస్ చేస్తున్నా, మీ వాళ్ళందరినీ చూపిస్తే ఈ గ్లాస్ పాలు తాగుతావా? తాగుతావా? నేను మాట తప్పను. నేను ఏం చెప్పినా అంటే లతమ్మను వాళ్ళ పుట్టింటికి తీసుకుపోతా అని చెప్పిన. ఇప్పుడు అదే విధంగా ఏం చెప్తున్నానంటే ఇప్పుడు లతమ్మ వాళ్ళందరినీ చూస్తేనే పాలు తాగుతా అని చెప్తుంది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూపిస్తా ఇప్పుడు వాళ్ళందరినీ. నేనేమనుకున్నా అంటే కొంచెం కోలుకున్న తర్వాత లతమ్మని తీసుకుపోదామని అనుకున్నా. లతమ్మ మాత్రం బాగా గట్టి పట్టే పట్టింది అనమాట. కాబట్టి ఇప్పుడు నీకు మీ వాళ్ళని అందరినీ చూపిస్తా, సరేనా? మరి కళ్ళు మూసుకో, సరేనా? కళ్ళు మూసుకో.
చూడడానికి కళ్ళెందుకు మూసుకోవాలా?
అది చూడడానికి కళ్ళు ఎందుకు మూసుకో, మాట్లాడడానికి ఓపిక లేదు నిజం. ఈ పాలు ఇందులో పోసి పెడతానబ్బా, ఒక్క రెండు నిమిషాల్లో వీళ్ళ ఫ్యామిలీని మొత్తం అందరినీ దింపేస్తా ఇప్పుడు, సరేనా? నిజమబ్బా, మళ్ళీ తల దించుకొని ఏదో అబద్ధం చెప్తున్నాడు అని అనుకోవద్దు, సరేనా? ఒక నిమిషం ఆగు. ఇప్పుడు లతమ్మ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు వస్తున్నారు, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. లతమ్మ మాత్రం ఇంకా నమ్ముతలేదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు వస్తున్నారు.
ఏంది?
ఏం లేదులే, లతమ్మ వాళ్ళ పుట్టింటోళ్ళని అందరినీ చూపిస్తేనే కానీ తినను తాగను అంటుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళ పుట్టింటోళ్ళు అందరిని అయితే చూపిస్తున్నా. నువ్వైతే కళ్ళు అయితే తెరిచినా పర్వాలేదు, ఎందుకంటే కెమెరా సైడ్ పెట్టినా కాబట్టి.
ఇది చూడు, ఇది చాలా సస్పెన్స్గా పెట్టినా నేను. రిమోట్ ఎక్కడ పెట్టినాను అన్ని పెట్టినా కానీ అన్ని అరేంజ్ చేసుకొని. ఇది సీమంతంది అన్నట్టు. సీమంతంది అయితే వాళ్ళందరూ ఉన్నారనమాట. కాకపోతే ఇలా చాలామంది నాకైతే తెలియదు. ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికిప్పుడు వాళ్ళ ఊరికి పోవాలంటే చాలా కష్టమవుతుంది కాబట్టి. ఆగు. వాళ్ళ బావ,
మా బావ, మా అత్త, అత్త, పిన్ని, ఈడ కూడా అత్తనే.
అత్త, అందరు అత్తలు, ఒక పిన్ని.
మా అత్త.
మీ పెద్ద అత్తనా చిన్న అత్తనా?
పెద్దత్త.
పెద్ద అత్త. నేను లతమ్మకు జ్యువెలరీ అంతా సర్దుతున్నాను అనమాట. ఎందుకంటే ఆ రోజు ఆల్మోస్ట్ నేను రెడీ చేసినా వీళ్ళ బంధువులు అందరు రెడీ చేసినారు. మనం రెడీ చేస్తే ఆ ఫీలే వేరు ఉంటుంది కదా. నేను ఇక్కడి నుంచి వీడియో తీస్తున్నా. ఇది ఫోటోషూట్ అనమాట. పక్కన ఫోటోషూట్ జరిగింది. నువ్వు చెప్పు అబ్బా, ఎవరెవరు
అత్త, అవ్వ, అత్త, నేను, పిన్ని, అత్త, మా సొంతం అవ్వ.
మీ సొంతం అందరూ, మిగతా వాళ్ళందరూ అప్ప అంటే మీ తాత భార్య.
అంటే
మళ్ళీ ఈడ ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు, అందరూ వాళ్ళే.
అందరు వాళ్ళే కదా. శ్రీమంతం వీడియో ఇప్పుడు లతమ్మ బాధ తీర్చడానికి, కొద్దిగా రిలాక్స్ అవ్వడానికి మాత్రమే. ఎందుకంటే ఇన్ని రోజుల తర్వాత ప్లే చేస్తున్నాం మేము. వీళ్ళందరూ సారీ తీసుకొని వచ్చినారనమాట పుట్టింటోళ్ళు. వీళ్ళు ఎవరబ్బా? మీ చిన్నత్త కదా?
చిన్నత్త, ఈడ కూడా చిన్నత్తనే. అవ్వ, అత్త.
అవ్వ అత్త, వాళ్ళ పిల్లలు వాళ్ళు.
ఈడ స్వీటీ.
స్వీట్ ఏమో అందరు వస్తే బాగుంటుంది కదా. నేను మాత్రం చిన్న వీడియో తీస్తున్నాను అనమాట. మా మామ పక్కన, మీ నాన్న సర్దార్ పాప రైడ్.
మా
మా నాన్నని చూడాలి చూడాలి అన్నావు కదా, మీ నాన్న వచ్చినాడు చూడు. మొత్తం సాంగే మొత్తం పుట్టింటోళ్ళే తీసుకొని వచ్చినారనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ టైంలో లతమ్మ చాలా బాధపడుతుంది కాబట్టి కొంచెం బాధ రిలాక్స్ అవ్వడానికి. మా బుజ్జిగాడు చూసిండ్రా? ఒరే మీ తాతని చూసావారా? ఓబా మీ తా మీ నాన్నని మళ్ళీ చూపి మళ్ళీ వచ్చినప్పుడు.
వాళ్ళ అమ్మని చూసుకుంటున్నా వాడు.
వాళ్ళ అమ్మని చూస్తున్నాడు. వాళ్ళ తాతని చూపి మళ్ళీ వచ్చినప్పుడు. అదిగో వాళ్ళ అత్త కుమారక్క, మా కోడలు, చిన్న కోడలు, వెనక పెద్ద కోడలు, ఇక మా చిన్న కోడలు, పెద్ద కోడలు, పుల్లయ్య అన్న భార్య. వీళ్ళెవరబ్బా?
మా మా పెద్దమ్మ, పిన్ని, మా జేజ, మా పెద్దమ్మ, మా పెద్దమ్మ, పిన్ని.
ఈమెతే నాకు బాగా క్లోజ్, మా అత్త. హాయ్ అల్లుడు అంటది. ఈమెతే పాటలు పాడుతుంది. నాకేమవుతుందబ్బా?
నాకు అత్త అవుతుంది.
నీకు అత్త అయితే నాకు అమ్మ అవుతుంది. శ్రీమంతంలో ఆల్మోస్ట్ పాటలన్నీ ఆమెనే పాడింది కదా చిన్న.
అవును.
ఒరే నువ్వు బొజ్జలో ఉన్నప్పుడు వీళ్ళందరూ మన ఇంటికి వచ్చినారా? ఇప్పుడు ఎవ్వరు రాలే నాయనా, మళ్ళీ ఎప్పుడు వచ్చారో.
అవ్వ.
అవ్వ, లత వాళ్ళ అవ్వ,
మా పెద్దమ్మ.
మా అత్త.
ఈమె చాలా జోగియల్గా ఉంటుంది, వీడియోలో కూడా చాలా బాగా మాట్లాడింది.
మా పెద్దమ్మాయి.
సర్పంచ్ కదా, సర్పంచ్ అత్త.
ఉమ్. ఉమ్.
నీకు పెద్దమ్మ అంటే నాకు అత్తే కదా.
సర్పంచ్కి అత్తనా?
సర్పంచ్ ఆమె, ఆమె సర్పంచ్.
ఆమె సర్పంచా?
మా పెద్దమ్మనే.
పెద్దమ్మ అంటే నాకు అత్తే. అందరూ అత్తలే ఎక్కువ ఉన్నారనమాట.
అవ్వ.
అవ్వ నాకేమవుతుంది? అవే అవుతుంది ఇక,
జే జైతావే.
ఉహు, నాకు అవ్వ అయితే నీకు జేజ్ అవుతా.
జేజ్ అవుతుంది కదా.
ఈడ కూడా అత్తనే.
అత్త అంటే నాకు అమ్మ,
ఈడ మా పెద్ద అత్త.
నాకు అమ్మ అవుతుంది. అంటే లత వాళ్ళ మామ, మేనమామ కదా, మేనత్త అనమాట ఈమె.
ఉమ్.
మొన్న మనము బారసాలకి కదబ్బా నువ్వు చీర కట్టుకునింది, ఈ చీరనే కదా.
ఉమ్. ఈడ రెండో అత్త.
నాకు చిన్నమ్మ. చాలామంది వచ్చినారు, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు సీమంతానికి అంతమంది వస్తారని. చా
ఎక్కువ మేమైతే అక్క అని పిలుస్తాం. ఈడ అవ్వ.
అవ్వ
ఈడ పిన్ని.
పిన్ని. ఇక్కడ మేము కిట్టిగాడు, కిట్టిగాడు పెళ్ళాం.
ఈడ కూడా పిన్నినే.
పిన్ని అంటే నాకు అత్త.
ఉమ్.
నీకు పిన్ని అయితే నాకు అత్తే కదా చిన్న.
ఈడ కూడా పిన్నినే, మా ఇంటి పక్కనే కదా ఇల్లు.
మీ ఇంటి పక్కనేనా? అంటే మీ ఊళ్ళో పక్కిల్లేనా? నీకు పిన్ని అంటే నాకు అత్త.
ఈడ అత్త.
అత్త అమ్మ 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 చూడనైనా చూడనైనా ఎవరెవరు వచ్చినారో, బంధువులు అందరూ వచ్చినారు చూడనైనా. బంగారాజు అత్త అంటే నాకు అమ్మ.
అత్తనే ఈడ కూడా.
ఇక్కడ పక్కన ఉంది మాత్రం సుబ్బమ్మ అనమాట. మా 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 పెద్ద కోడలు అత్త,
పెద్ద కోడలు అత్త.
మా మేనత్త కూతురు.
మేనత్త కూతురు. అంటే నీకేమవుతుందబ్బా?
వదిన మరదలు అవుతుంది.
వదిన మరదలు అవుతారు కదా మీరు. నా ఫోన్లోంచి కెమెరామెన్ అన్న ఉంటాడు కదా, ఫోన్లోంచి ఇట్లా బయటకు వచ్చినాడు అనమాట. మా పెద్ద కోడలు మా చిన్న కోడలు నేను చెప్తాను, ఎందుకంటే వీళ్ళందరూ లోకల్.
ఆమె చిన్న కోడలు, ఈమె పెద్ద కోడలు రా.
ఈమె చిన్న కోడలు, ఈ పక్కన ఉంది పెద్ద కోడలు, ఈమె చిన్న కోడలు అన్నట్టు. ఇక ఈమె మా అక్కోళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది అనమాట. ఈ అమ్మ మాత్రము చాలా మంచిది, ఎప్పుడు పోయి పిలిచినా కానీ ఏ ఫంక్షన్ కానీ వస్తుంది, మాకు చాలా హెల్ప్. ఈమె కుమారక్క అనమాట, మా రిలేటివ్స్, చాలా మంచిది. ఈమె కూడా మా అక్కోళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది అనమాట, పక్కిల్లే. వీళ్ళందరూ అయితే మాకు మా మీద ప్రేమతో వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ. ఈ అక్క కూడా మా అక్క వాళ్ళ ఇంటి పక్కనే, పుల్లయ్య అన్న భార్య. అంటే ఈ అక్క పేరు నాకు సరిగ్గా తెలియకపోయినా కూడా వీళ్ళ హస్బెండ్ పేరు మాత్రం పుల్లయ్య అనమాట. ఇక్కడ బాబు, ఇక్కడ పాప. ఈ అక్క కూడా చాలా క్లోజ్. పురుడు కూడా బాగా చేసింది లచ్చనన్న, మొత్తం పురుడు మొత్తం ఈ అక్కనే చేసినారనమాట.
అవును.
మా సందులో వాళ్ళే చాలా బాగా హెల్ప్. ఈ అక్క పేరు నాకు మళ్ళీ గుర్తులేదు, ఎర్రగ పద్మజ అక్క.
పద్మజ అన్న
వీళ్ళు ఎర్రగడ్డలు అమ్ముతారనమాట. నేను అందుకే ఆ పేరే మైండ్లో ఉంది. వాళ్ళ పాప ఇంకా ఆ చిన్న కూతురు సుమిత్ర అక్క అనమాట.
చిన్న కూతురు.
మా సందులోనే మా మూడో ఇల్లు అనమాట. సుమిత్ర అక్క మంచి క్లోజ్ పర్సన్, చాలా మంచిది ఈ అక్క. మా పక్కిల్లు అటు సైడ్ ఇల్లు అనమాట, వాళ్ళ కూతురు. ఈ అక్క కూడా సూపర్, చాలా అంటే చాలా మంచిది. ఈ అక్క మా పక్కింటి పైన ఉంటుంది అనమాట. ఏం పేరు పేరు గుర్తు రాలేదే, లక్ష్మి అక్క, లక్ష్మీదేవి అక్క అనమాట.
లక్ష్మి, లక్ష్మీదేవి.
ఈ అక్క కూడా చాలా బెస్ట్ పర్సన్ అనమాట. ఎప్పుడు కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే ఇట్లా అడగగానే అట్లా చెప్పేస్తుంది.
మా బావ జెసికా,
నవీన్ అక్క అనమాట. ఇప్పుడు ఇంతకుముందు ఒక అక్క వచ్చిందిలే, వాళ్ళ అక్క నవీన్ అక్క. మా పక్కింటి అక్క నాగలక్ష్మి అక్క, భాగ్యక్క, భాగ్యనే కదా, భాగ్యక్క అనమాట.
భాగ్యాన్ని.
మాకు ఎదురింట్లో, మాకు ఆ పక్కన ఎదురింట్లో అనమాట వాళ్ళ పాప వాళ్ళ బాబు. మాకు ఆ అటు సైడ్ ఇల్లు అన్నమాట. అంటే మా వీధిలో వాళ్ళే, పక్క పక్క ఇళ్ళల్లో అనమాట. మా పక్కింటి కింద అన్నమాట.
శాంతి ఆమె పేరు.
శాంతి అక్క ఇప్పుడు ఇక్కడ లేదు, ఖాళీ చేసిపోయినారు వీళ్ళు.
ప్రిన్సీ,
ప్రిన్స్ వాళ్ళ అబ్బాయి. మాకు ఆ బాబు అంటే చాలా ఇష్టం, ఇప్పటికి కూడా ఇష్టమే. మా బేబీ అక్క అనమాట. మా ఏరియాలో చాలా స్పెషల్ మా అక్క. మా అక్క వేసే బజ్జీలైనా బుగ్గ్యాలైనా చాలా స్పెషల్.
మా జేజ.
వీళ్ళ జేజ అమ్మ మీ వాళ్ళు రాగానే చేస్తుంది వాళ్ళు జేజ.
అంటే వాళ్ళందరూ అంత పరిచయం లేదు కదా నాకు.
ఒరే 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 మీ తాతరా, మీ తాతరా, మీ మామరా, ఒరే ఒరే చూడరా, చూస్తాను నాయనా, మీ తాత మీ మామనైనా చూస్తున్నావా?
మా నాన్న, మా తమ్ముడు,
నేను పిలుస్తున్నాను అనమాట. అప్పుడు మొబైల్ అడుగుతున్నా నేను. మా బామ్మర్ది విష్ణు, మా మామ, అమ్మాయి అక్క మా పక్కిల్లే. ఇప్పుడు అప్పుడన్నా ఒక నాలుగు ఇల్లులు అవతల, ఇప్పుడు మా పక్కిల్లే. వాళ్ళ కూతురు అంకిత చాలా క్లోజ్.
అంకిత,
ఇక లక్ష్మి మా అక్క వాళ్ళ ఇంటి పక్కన అనమాట. మా అక్క బాలనామక్క,
మా పెద్దమ్మ,
నీకు పెద్దమ్మ. మాకు ఇటు సైడ్ ఇల్లు అన్నమాట ఈ అక్క. ఇప్పుడు ఇంతకుముందు వచ్చిందిలే వదిన.
తమ్ముని భార్యనో అక్క అన్న భార్యనో
మా అక్క, మా బావ, ప్రగతి, జెసికా,
మా బామ్మారిది ఏదో మేస్తున్నాడు మేస్తున్నాడు, కుమ్మ కుమ్మ. నేను పిలుస్తానా. మాకు ఇక్కడ అన్నమాట ఈ అక్క నర్సు దీప్తి, చందు అక్క,
చంద్రకళనో ఏదో పేరు.
చందు,
మేము చందు అక్క అంటాం అనమాట మా సందులోనే వాళ్ళ పాప. ఇది మాదిగా కవర్ పేజీ వెడ్డింగ్ మెమొరీస్ లాగా ఇక్కడ వేసినారు, వెడ్డింగ్ మెమొరీస్ అని. మా ఫోటో, ఈ ఫోటో అదిరిపోయిందిలే, ఈ ఫోటో అయితే సూపర్ ఉంది.
అది
ఇక భోజనాల సంగతికి వస్తే పాయసము, బజ్జీలు,
పాయసము, బజ్జీలు, వెజిటేబుల్ రైసు,
వెజిటేబుల్ రైస్,
వంకాయ,
వంకాయ, మసాలా వంకాయ, పెరుగు ఎంత తెల్లగా కనిపిస్తుంది చూడండి, బుడి బుడి rice, white rice.
పెరుగు, white rice,
Night time కాబట్టి లైటింగ్ అట్లా కనిపిస్తుంది.
రసము,
రసము, టమాటా చట్నీ, అప్పడాలు కనిపిస్తలేవు.
టమాటా చట్నీ.
అందరు భోజనాలు అయితే చేస్తున్నారు అనమాట. చాలా హ్యాపీగా జరుగుతుంది. మా బామ్మారిది ఇంకా క్యాటరింగ్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు వడ్డిస్తున్నారు అనమాట. మా బేబీ కొంచెం వేయండి కొంచెం వేయండి అంటుంది. ఇది మా ఫోటోషూట్ అనమాట. ఇది పై ఇంట్లో, ఇదేమో నేను ఎదురు ఆ కుంటలో అనమాట. మొత్తం ఆడ దుబ్బ దుబ్బగా ఉంటుంది, కింద షీట్ వేసినారు.
మళ్ళీ మా అన్ననే,
ఎర్రనీళ్ళు తెచ్చంది,
ఎర్రనీళ్ళు తీస్తుంది అనమాట. ఇక ఫంక్షన్ అయిపోయినాక కలిసినా ఫంక్షన్ అయిపోయింది కాబట్టి ఎర్రనీళ్ళు తీస్తుంది. మా పెద్ద కోడలు ఎటు చూడట్లేదు, మా పెద్ద కోడలు చంపుతాంది.
చంపుతుంది.
ఆగో వాళ్ళ భర్త గోపాలన్న,
వాళ్ళ మొగుడు, మా కోడలు వాళ్ళ మొగుడు.
అవ్వ.
మా అవ్వ.
లత వాళ్ళ అవ్వ, ఆ బేబీ అక్క,
ఎవరు వచ్చినారు?
మా పెద్దమ్మ, పెద్దమ్మ, అత్త,
అందరూ రిలేటివ్స్ అనమాట.
జెసికా, మా అత్త, విష్ణు,
జేసి అందరూ సంపుతున్నారు అందరూ. చాలా హ్యాపీగా జరిగింది మాకైతే, చాలా సంతోషంగా ఉంది ఆ రోజు అయితే. చాలా సందడి సందడిగా అయిపోయింది అనమాట. ఆ రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. మేము రిటర్న్ గిఫ్ట్స్ చెప్పాం కదా బాక్సులు తీసుకొచ్చినామని, అందులో స్వీట్లు పెట్టి ఆకు అక్క ఇచ్చి అందరికి వచ్చిన వాళ్ళందరికీ ఇస్తున్నాం అనమాట.
చరణీడ,
చరణ్ మనకు ఒక వ్లాగ్లో కూడా కనబడ్డాడు కదా, మనం అక్కడ మఠానికి పోయే వ్లాగ్లో. మా మామ సర్దార్ పాపారాయుడు చూడు నాయనా, మీ తాతని చూడు.
మా నాన్న, మా పిన్ని, మా బావ, అక్క, జెసికా, ప్రగతి, మా అత్త, నేను, బుజ్జమ్మ, మా ఆయన,
ఇది నేను ఫస్ట్ లతమ్మకి ఇచ్చిన గిఫ్ట్ అన్నమాట. ఆ డాల్ అంటే నాకు చాలా ఇష్టం, ఆ బొమ్మ అంటే నాకు చాలా ఇష్టము.
మా మామ, చిన్న మామ, పెద్దమ్మ,
మా కూర్చోబెట్టుకుని ఒక ఫోటో దిగినాం అనమాట. నెక్స్ట్ మళ్ళీ లతమ్మ వచ్చి యాడ్ అవుతుంది చూడండి, టక్మన్ లతమ్మ అక్కడ పక్కన ప్రత్యక్షం అవుతుంది. అది లతమ్మ వచ్చేసింది. ఎందుకంటే అందరం ఉంటేనే కదా ఒక ఫ్యామిలీ ఫుల్ఫిల్ అయితే.
నేను, బుజ్జమ్మ, బుజ్జినాయన,
బిజీ నాయన. ఇక కుమార్ అక్కతో ఒక ఫోటో దిగినాం అనమాట. ఎందుకంటే ఈ అక్క చాలా హార్ట్ఫుల్గా మాట్లాడుతుంది, చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటుంది, చాలా బాగుంటుంది.
మా అత్త స్వీటీ,
మా అమ్మ స్వీటీ అంతే కదా.
మా అత్త ఈడ,
అత్త చదువుతుంది చదువుతుంది లతమ్మకు అక్షంతలన్నీ అట్లా పడితే ఇక వెళ్తున్నామని చెప్తున్నారనమాట. ఎందుకంటే అప్పటికి చాలా లేట్ అయిపోయింది. లతమ్మ చూస్తుంది వాళ్ళు అల్లు పోతుంటే పాపం బాధ ఉంటుంది కదా కొంచెం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అందరూ ఒకే ఊరు, పక్క పక్కన వాళ్ళు, అందరు రిలేటివ్స్, బాధ ఉంది వెళ్ళిపోతున్నారని.
మా జేజ.
ఏడ్సాక ఎందుకు ఏడుతాను, ఏడితే మేము పెట్టకపోదు కదా. ఏడ్సాక. మా కుమారక్క, మా అంగడి కుమారక్క అనమాట. మేము సరుకులు ఆ అంగట్లోనే తెచ్చుకుంటాం, ఆ అక్క అంగట్లోనే. ఏడ్సొద్దు, ఎందుకు ఏడతావు, నువ్వు సంతోషంగా ఉండాలని కదా చూపించేది నేను. ఏడ్సాకు. అందరు వెళ్తున్నారు, అందరూ బాగా చెప్తూ వెళ్తున్నారు. ఏడ్సాకు బా, ఏడ్సొద్దు మా అమ్మ కదూ, ఏడ్సొద్దు తల్లి, ఏడతారా? నువ్వు హ్యాపీగా ఉండాలని చూస్తాను నేను, పోదాంలేమ్మా, కొంచెం కోలుకో తల్లి. చూడు చూడు మా అమ్మ చూడమ్మా, ఏడ్సాకు ఏడ్సాకు ఏడ్సాకు, ఏడతారా పిచ్చి పిల్ల. మాకు ఇక్కడ గోపి చేసిస్తుంది అనమాట ఆ అక్క అనమాట. పిలవగానే ఖచ్చితంగా వచ్చింది. మేమైతే రాదని అనుకున్నాము, వచ్చినందుకైతే చాలా హ్యాపీ. లత వాళ్ళ అక్క, తమ్ముడు, లతమ్మ, నేను లతమ్మ.
ఇక లాస్ట్లో ఒక ఫోటోషూట్ లాగా స్టేజ్ పైన తీస్తున్నారనమాట. ఇట్లాంటి నార్మల్ క్లిప్పింగ్సే చాలా అంటే చాలా బాగా వస్తాయి. మనం పర్టికులర్గా పట్టి పట్టి తీస్తే అవి సరిగ్గా రావు. ఇది లతమ్మ శారీ అయితే చాలా స్పెషల్ అనమాట. శారీ కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, ఆ రోజు అయితే అట్లా సెట్ అయిపోయినాయి కదా చిన్న.
అవును,
బ్లౌజ్ ఒక్కటి కొద్దిగా మైనస్ అయింది మాకు, దానికి వర్క్ వేయించేది ఉండే, మేము తర్వాత వేయించినాం మళ్ళీ బ్లౌజ్కి.
వెనకాల వేసినారు డిజైను, వెనకాల కనపరాలే.
వెనకాల డిజైన్ వేసినాం మేము. వెనకాల చూపించేంత టైం లేదు అసలు, శారీ లుక్ అంతా కనబడలేదు కదా. ఆ బంగారం పెడుతుంది
వెనకాల డిజైన్ ఒక్క
వెనకాల డిజైన్ చాలా కనిపిస్తుంది. ఆ ముందట పైట వేసేసరికి వెనకాల డిజైన్ కనబడలేదు అనమాట. మేము అనుకున్న దానికంటే హండ్రెడ్ పర్సెంట్ బాగా జరిగింది సీమంతం ఖచ్చితంగా.
అవును, సూపర్గా జరిగింది.
అసలు ఇట్లా జరుగుతుందని మేము మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా సీమంతం జరుగుతుందని.
మా బుజ్జమ్మ బంగారు నాయన కడుపులో ఉన్నప్పుడు.
నేను లతమ్మ నవ్వించడానికి ఏదేదో చెప్తాను, ఎందుకంటే లతమ్మ అప్పటికే బాగా స్ట్రెయిన్ అయిపోయింది అనమాట, చాలా ఇబ్బంది పడిపోయింది. లతమ్మ చూడండి, వాళ్ళ పుట్టింటి వాళ్ళని చూడాలంటే మాత్రం ఓపిక తెచ్చుకొని మాత్రం నిలబడి చూస్తుంది. అదే అనమాట పుట్టింటి పవర్.
సరే
నేను మళ్ళీ లతమ్మకి జ్యువెలరీ సర్దుతున్నా, ఎందుకంటే కొంచెం ఎగుడు దిగుడుగా అట్లా అయినాయి అనమాట.
లేదమ్మా, ఓరు తల్లి, నేను ఎత్తుకోనులే, నువ్వు ఎందుకు ఏడ్చడము?
ఓలుమా బంగారమ్మ. ఇక లాస్ట్లో ఒక ఫోటో అనమాట, అందరం కలిసి గ్రూప్ అందరం కలిసి ఇక బాయ్ చెప్దామని. మళ్ళీ చిన్నన్న కూడా వచ్చి యాడ్ అవుతాడు చూడండి. Bye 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 అన్న తర్వాత మళ్ళీ చిన్నన్న వచ్చేసినాడు అనమాట. ఎందుకంటే మేము ఉంటేనే కదా ఫుల్ ఫీల్ అనమాట, అందుకోసం అనమాట. నెక్స్ట్ అయితే మా బంగారయ్య బంగారమ్మతోటి ఇక నెక్స్ట్ అయితే భోజనాలే కదా. మేము అప్పటికి ఇంక చాలా ఆకలి అయిపోతుంది మాకు. ఇక వీళ్ళందరూ వెళ్తున్నారు, మేము అప్పుడు సాగనంపడానికి వెళ్ళినాం. మళ్ళీ వెహికల్లో వచ్చినారు కదా, మా అమ్మ చూస్తుంది, అందరినీ చూస్తాను. ఇక వెహికల్ ఎక్కుతున్నారు. అప్పుడు చలికాలం కదబ్బా, డిసె డిసెంబర్ కదా,
చలి బాగా. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ అది జరిగింది.
థర్టీ ఫస్ట్ నైట్ అది. చూడండి అందరూ బాగా మాట్లాడినారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళ ఇంటి పిల్లోడితో ఎట్లా మాట్లాడతారు అందరూ అదే విధంగా మాట్లాడినారు అనమాట. అందరు గ్రేట్ పర్సన్స్, నాకైతే చాలా బాగా నచ్చినారు అందరు రిలేటివ్స్ అందరు. అమ్మ చూడుమా చాలా జోగియల్గా ఎంత బాగా మాట్లాడుతున్నారంటే అంత బాగా మాట్లాడుతున్నారు. వెళ్తున్నారు, మేము బాగా చెప్తున్నాము. మా మామ బామ్మర్ది మాత్రం బండి మీద వెళ్ళినారనమాట, టూ వీలర్ మీద వచ్చినారు వాళ్ళు. లేదు నాయనా, bye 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 bye. ఇక అందరూ వెళ్ళిపోయినారనమాట. ఇప్పుడు మేము ఫుడ్ తింటున్నాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. కెమెరామెన్ అన్న తినిపించమని చెప్తున్నాడు, నేనైతే నార్మల్గా అయితే తినిపిస్తా, ఆ అన్న తినిపించమన్నాడని అప్పుడు నార్మల్గా తినిపిస్తున్నాను అనమాట.
స్వీట్ అయితే ఆ ఫంక్షన్లో స్పెషల్ అయితే శనగబెల్ల పాయసం కదా చిన్న, సూపర్ ఉంది అసలు పాయసం అంటే చాలా బాగుంది.
పాయసమే స్పెషల్.
చాలా ఇష్టంగా తిన్నాం మేమైతే కదమ్మా. నీకు కూడా నచ్చింది కదా తల్లి, బొజ్జలో ఉండి తిన్నావు కదా బంగారమ్మ. ఇదన్నమాట లత సీమంతం వేడుక వీడియో వచ్చేసింది. లతమ్మను వాళ్ళ పుట్టింటోళ్ళందరికీ చూపించేసిన. చిన్న మాత్రం రెండు మైకులు పెట్టుకొని ఉన్నాడు చూసినారా, అంటే వాయిస్ రికార్డ్ అవ్వాలని అట్లా మైకులు పెట్టుకొని ఉన్నాడు అనమాట. నేనైతే మాట నిలబెట్టుకున్నా, నువ్వైతే తినాలి సరేనా. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూపిస్తా అని చెప్పినా నేను,
వీడియోలో చూసిన, రియల్గా ఎప్పుడు చూపెడతావా?
రియల్గా చూపిస్తా నేను. మాట అయితే ఇచ్చినా కాబట్టి నువ్వు తినాలా సరేనా, తినాలా, మందులు వేసుకోవాలా. ఇప్పుడు నేను పాలు ఇస్తా, పాలు తాగాలి సరేనా సరేనా. లతమ్మ అయితే చాలా కొంచెం ఎమోషనల్ అయితే ఉంటుంది కదా అదన్నమాట. కాకపోతే మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ టైంలో లతమ్మకు చూపించడానికి ఉపయోగపడింది కదా చిన్న సీమంతం వీడియో.
అవును.
పిల్లలకు చూపించినట్టుగా లతమ్మకైతే సీమంతం వీడియో చూపించి అన్నం తినిపించడానికి అయితే ఉపయోగపడింది అనమాట. ఏం కాదు ఏం కాదులేబ్బా, పోదాం పోదాంలేమ్మా. నేనైతే మాట నిలబెట్టుకున్నా, మీ పుట్టింటి వాళ్ళందరినీ చూపించిన. తాగు పాలు తాగు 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 కొంచెం కొంచెం తాగు కొంచెం కొంచెం తాగు. మాట అంటే మాటే కదా చిన్న, అంతే కదా.
అంతే కదా.
నా మాట నేను నిలబెట్టుకున్నప్పుడు నీ మాట నువ్వు నిలబెట్టుకోవాలి కదా. తాగు బా తాగు, టెన్షన్స్ ఏం పెట్టుకోవద్దు బా సరేనా. తాగు, తాగితే తొందర రికవర్ అవుతావు. కొంచెం నువ్వు స్ట్రెంగ్త్ పెంచుకొని నువ్వు కొంచెం హెల్తీగా. ఏ బ్లడ్ వస్తుంది బా, ఇది లూజ్గా అనియకూడదు బా, ఇంట్లోంచి బ్లడ్ వస్తుంది.
అది ఊసిపోయింది.
ఊసిపోయిందంటే చెప్పాలా, బ్లడ్ అంతా వెనక్కి వస్తుంది అంట చూడు దాని నిండి ఎట్లా వస్తుందో. నువ్వు ఎట్లా పడితే అట్లా చేయి కదపొద్దు సరేనా. తాగు తాగు తాగాల. జోష్ అయితే బాగా వస్తుంది. ఏమంటారు పుట్టింటోళ్ళని చూస్తేనైతే జోష్ బాగా పెరుగుతుంది. మా అమ్మ చూడు, అమ్మ నువ్వు చూసావమ్మా.
వామి తల్లి వామి
ఇదన్నమాట లతమ్మనైతే వాళ్ళ పుట్టింటోళ్ళు అందరికీ చూపించి అయితే నేనైతే ఈరోజైతే పాలైతే తాగిపించిన అనమాట.
వద్దు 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 అటు.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే తను కోలుకున్న తర్వాత వాళ్ళ ఊరికి తీసుకుపోతే బాగుంటుందని అందుకోసమే అనమాట, లేకపోతే వెంటనే తీసుకెళ్ళేటోడిని. ఎందుకంటే నేను చాలా బాధపడింది కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే తీసుకుపోతా సరేనా సరేనా. చెయ్యి మళ్ళీ నొప్పి పెడుతుంది, ఖచ్చితంగా అయితే తీసుకుపోతా. నేను మీ అందరి ముందర కూడా మాట ఇచ్చిన ఇది. మరి ఉంటాం, బాయ్.